మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఆరో తేదీ అత్యంత పవిత్రమైన utpanna ekadashi. utpanna ekadashi మహిమాన్వితమైన రోజు. ఈ రోజు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు ఈ ekadashi ఘడియల్లో ఎవరైతే అదృష్టవంతులు ఈ ఒక్క దీపాన్ని ఈ ఆకుపై విష్ణుమూర్తి ఫోటో ముందు వెలిగిస్తే సర్వ పాపాలు హరించి మీకు ముక్తి కలుగుతుంది. అలాంటి ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ పోయి వారి ఇంట్లో ధన ప్రవాహం కలుగుతుంది. ఆ ఇంటికి దిష్టి నరదిష్టి పోయి దైవిక శక్తులు ఆ ఇంటిని ఎల్లవేళలా కాపాడతాయి. ఊహించని ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన utpanna ekadashi రోజు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల మధ్య ఎలా దీపం వెలిగించాలి, ఏ ఆకుపై వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. utpanna ekadashi యొక్క మహిమను ఎవరు వింటున్నారో వారు ఈ లోకంలో అనేక విధములైన భోగములు అనుభవించి అంత్యకాలంలో విష్ణులోకమైన వైకుంఠాన్ని పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే రెండు ఏకాదశులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక బహుళ ఏకాదశిని utpanna ekadashi అంటారు. పద్మపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విన్నంతనే సకల పాపాలు పోయి సకల శుభాలు కలిగే ఆ పవిత్ర కథను విందాం. ఇది పద్మపురాణంలోని కథ. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, శ్రీకృష్ణ, utpanna ekadashi ఏ విధంగా అన్ని ఏకాదశుల కంటే గొప్పదో తెలపమని కోరతాడు. వారి మధ్య సంవాదమే ఈ కథ. అర్జునుడి ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు అతనితో ఇలా చెప్తాడు, కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ఆకారం ఆ రాక్షసునిది. అంతటి భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలందరూ భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుడు కూడా ఆ రాక్షసుడు జయించాడు. ఆ రాక్షసుడు పన్నెండు మంది ఆదిత్యులను, ఎనిమిది మంది వసువులను, బ్రహ్మదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, అగ్నిహోత్రుణ్ణి, ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వభావం ఎవరూ సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్నంతటినీ శంకరుడికి ఇలా విన్నవించాడు, దేవదేవ, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులైనారు. భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని పొందటానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవీయండి అని ప్రార్థించాడు.
దేవేంద్రుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఇలా అన్నాడు, నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభమేముంటుంది? నీవు గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకొని నీకు కలిగిన దుస్థితిని శ్రీపతికి వివరించు. అందరూ శరణు వేడవలసింది అతన్నే. జగత్తునంతటినీ పరిపాలించే జగన్నాథుడు అతనే అని శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంట పెట్టుకొని జగన్నాథుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నవారిని శ్రీహరిని గురించి అడిగాడు. వారు ఇంద్రునితో ఇలా చెప్పారు, భగవంతుడు పాలకడలపై పవలించి ఉన్నాడు, ఎక్కడ లేడు అని చెప్పారు. అది విన్న ఇంద్రుడు దేవతలందరినీ తీసుకొని పాలకడలి దగ్గరకు చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషునిపై పవలించి ఉన్న భగవంతుని చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు, కమలనయనా, నీకు నమస్కారము. దేవతలందరికీ నీవే దైవము. పూర్వము మధువు అనే రాక్షసుని చంపి మమ్మల్ని రక్షించింది నీవే. ఈనాడు మురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించటం న్యాయమేనా? ఒకసారి నీ విశాలమైన నేత్రములతో మా వంక చూడు. మా బాధలు నీకు అర్థమవుతాయి, తెలుస్తాయి. ఆ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. ఈ ప్రపంచానికి కర్తవు కూడా నీవే, కారణము నీవే. లోకంలోని సమస్త ప్రాణులకు నీవే తల్లివి. ఈ ప్రపంచాన్నంతటికీ నీవే తండ్రివి. ఓ దేవా, దేవతలకు ఆపదలు సంభవించినప్పుడల్లా సహాయపడేది నీవే. ఈ భూమండలమంతా నీవే వ్యాపించి ఉన్నావు. ఆకాశమంతా నీ స్వరూపమే. సమస్త ప్రపంచమునకు ఉపకారం చేసేవాడవు నీవే. నీవే శివుడవు, నీవే బ్రహ్మస్వరూపుడవు. మూడు లోకములను పాలించేది నీవే. నీవే సూర్యుడవు, నీవే చంద్రుడవు, నీవే అగ్నిదేవుడవు. నీవు లేనిది, నీవు కానిది ఈ మూడు లోకముల్లో ఏదీ లేదు. దానవులంతా దేవతలందర్నీ జయించారు, స్వర్గమును ఆక్రమించారు, మమ్మల్ని అందర్నీ స్వర్గం నుండి తరిమి కొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు కనుక మాకు అభయం ప్రసాదించు. యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే. మమ్మల్ని అందర్నీ రక్షించమని పదే పదే ప్రార్థించుచున్నాము. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులై వారి వారి పదవులను పోగొట్టుకొని బెకారుల్లా ఉండి దిక్కులేని వారై భూమి యందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థన ఆలకించాడు శ్రీ మహావిష్ణువు. ఇంద్రుడితో ఇలా అన్నాడు, ఓ ఇంద్రదేవా, మీకు ఏ విధమైన భయమూ లేదు, ఉండదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడవై నేనడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. మీ దేవతలందర్నీ జయించిన ఆ మహామాయావి అయిన దానవుడు ఎవరు? అతను ఎక్కడ నివసిస్తాడు? వాడి పేరు ఏమిటి? అతనికి ఎంత సైన్యం ఉంది?
అతనికి ఆశ్రయము ఏమైనా ఉన్నదా? ఈ విషయాలన్నీ నీకు తెలిసినంతవరకు వివరంగా చెప్పు. నీవు చెప్పినవన్నీ విన్న తరువాత ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నిర్ణయిస్తాను అన్నాడు. అప్పుడు ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా చెప్పాడు. భగవాన్, దివ్యస్వరూప, దేవప్రభు, నీవు ఎప్పుడూ నీ భక్తులను అనుగ్రహిస్తూనే ఉంటావు. అందులో ఎటువంటి సందేహం లేదు. పూర్వకాలంలో నాడీజంఘుడు అనే మహారాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మవంశంలో పుట్టాడు. కానీ అతని స్వభావం మాత్రం భయాన్ని కలిగించేది అందరికీ. అతను అదే పనిగా దేవతలనే బాధించేవాడు. అతని కుమారుడే ఈ మురుడు అనే పేరుగల మహారాక్షసుడు. అందరికీ అతను తెలుసు. చంద్రవతి అనే పేరు కలిగిన గొప్ప నగరం అతని ముఖ్యమైన పట్టణం. ఆ నగరాన్ని కేంద్రంగా చేసుకున్నాడు మురుడు. అతను మహాబల పరాక్రమశాలి. ఆ దుష్ట రాక్షసుడు సమస్త ప్రపంచాన్ని జయించి దేవతలందర్నీ స్వర్గం నుండి భ్రష్టులను చేశాడు. తన ఆధీనం చేసుకున్నాడు. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, వాయుదేవుడు, ఈశానుడు, సోముడు, నిరృతి, వరుణుడు వీరందరి బాధ్యతలను అతనే నిర్వహిస్తున్నాడు. అంతేకాదు, సూర్యుణ్ణి కూడా తొలగించాడు. తానే సూర్యుడై ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తున్నాడు. ఆ రాక్షసుడు తానే మేఘస్వరూపాన్ని ధరించి వర్షాలను కురిపిస్తున్నాడు. ఇంతటి శక్తి సంపన్నుడు దేవతలచే ఏ విధంగా జయింపబడతాడు? కనుక ఆ మహారాక్షసుణ్ణి సంహరించు, దేవతలకు జయాన్ని కలిగించు తండ్రి అని చెప్పి శ్రద్ధగా ప్రార్థించాడు. ఇంద్రుని మాటలు విన్నాడు శ్రీ మహావిష్ణువు. తన పరిపాలనలో అధికారులను తొలగించినందుకు మిక్కిలి కోపాన్ని తెచ్చుకున్నాడు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా కాని అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో సమరోత్సాహాన్ని పొందండి. నాతో పాటుగా చంద్రావతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలు. ఇక దేవతలందరూ దానవ నగరాన్ని ముట్టడించారు. ఆ రాక్షసుడు హఠాత్తుగా వచ్చిన దేవతా సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. దానవ సేనానాయకులను రెచ్చగొడుతూ లెక్కపెట్టడానికి వీలులేనన్ని వేల సంఖ్య గల సైన్య సమూహంతో దివ్యమైన ఆయుధాలను ధరించి దేవతా సైన్యమును ఎదుర్కొన్నారు. ఆ రాక్షస నాయకులు బల పరాక్రమంతో విజృంభించి దేవతలను చితకబాదారు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతలు రాక్షసుల దాటికి తట్టుకోలేక పది దిక్కులకు యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూశారు దానవులు. మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేకానేక ఆయుధాలతో ఆయన్ను చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నింటినీ ప్రయోగిస్తున్నాడు.
తన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్న రాక్షసుల శరీరాలన్నీ శిథిలమయ్యేటట్లుగా త్రాచుపాము వంటి తీక్షణమైన బాణములను ప్రయోగించాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మురుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటిమాటికి పోరు సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీదకి ప్రయోగించినా అది మురుని యొక్క తేజో ప్రభావానికి పువ్వులా అతని మీద పడుతుంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని శస్త్రములను అస్త్రములను ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బాహుయుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బాహుదండములతో కోపంతో కూడిన వాడై మురుణ్ణి బాదుతున్నాడు. ఈ విధంగా మురునితో జనార్దనుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవటం కోసం బదరికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతములలో హైమవతి అనే పేరుగల అందమైన గుహ ఒకటి ఉన్నది. మహాయోగీశ్వరుడైన జగన్నాథుడు పడుకోవటానికి ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ పన్నెండు యోజనముల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. నిజంగానే విష్ణువు కూడా ఆ రాక్షసుడికి భయపడ్డాడు. ఆ గుహకు ఒకటే దారి ఉంది. నేను అనేక అవతారములలో చాలామంది రాక్షసులతో యుద్ధం చేశాను. అయినా వారందరినీ సునాయాసంగా సంహరించాను. ఇతనితో యుద్ధం చేసి నేను పూర్తిగా అలసిపోయాను. నేను యుద్ధరంగాన్ని విడిచిపెట్టి రావటం చూశాడు మురుడు. నా వెనకే వచ్చాడు మురుడు. గుహలోకి ప్రవేశించాడు. ఆ రాక్షసుడు నిద్రపోతున్న నన్ను చూసి హృదయంలో ఇలా అనుకున్నాడు, యుద్ధనీతిలో నిద్రపోతున్న వారిని చంపకూడదనే నియమం ఉన్నది. కానీ ఇతను నిద్రలేచిన దగ్గర నుండి మళ్ళీ రాక్షస సంహారాన్ని మొదలు పెడతాడు. అందుకని అటువంటి ఆపద రాక్షసులకు రాకుండా ఉండాలని మా శత్రువైన ఇతన్ని ఇప్పుడే సంహరించటమే తగిన పని అని నిశ్చయించుకున్నాడు. శత్రుశేషమును ఉంచకూడదని నిర్ణయించుకున్నాడు. దుర్మార్గుడైన ఆ రాక్షసుని ఆలోచనను, నిర్ణయాన్ని ముందుగానే తెలుసుకున్నాడు శ్రీ మహావిష్ణువు. ఆ సమయానికే తన శరీరంలో నుండి మహా తేజోవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింపచేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది. దానవనాయకుడైన మురునితో యుద్ధం చేయటానికి సిద్ధపడింది. ఆ రాక్షసుడు ఆమెను చూశాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురునితో ఇలా అంటుంది, ఓరి దానవాధమా, నిద్రపోయేవారిని చంపటానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గు లేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచింది, కవ్వించింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. బాలిక యొక్క యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టింపబడిందో ఏమో కాని ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు కనుక సావధానంగా యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. కానీ ఆ మహాదేవి అతనితో చాలాసేపు యుద్ధం చేయటానికి ఇష్టపడలేదు. త్వర త్వరగా అతని ఆయుధాలన్నింటినీ ముక్కలు ముక్కలు చేసింది. అతన్ని ఆయుధాలు లేనివాడిగా చేసింది. ఇదంతా ఒక క్షణంలో జరిగిపోయింది. అతని రథాన్ని కూడా విరిచి పారేసింది. ఆ రాక్షసుడు తన బలాన్ని చూపించటానికి ఆమెతో బాహుయుద్ధం చేయటానికి సిద్ధపడ్డాడు. ఆమె తన అరచేతితో అతని వక్షస్థలం మీద ఒక దెబ్బ కొట్టింది. అతను వెంటనే నేల మీద పడిపోయాడు. అయినా వెంటనే లేచి ఆమెను కొట్టటం కోసం ఆమె మీదకు పరిగెడుతున్నాడు. ఆ విధంగా పరిగెత్తుకు వస్తున్న ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికివేసింది. తల తెగిన రాక్షసుడు యమనగరానికి వెళ్ళాడు. ఆ దానవుడు మరణించగా మిగిలిన రాక్షసులు భయంతో బాధపడుతూ దీనంగా పాతాళంలోకి ప్రవేశించారు. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండటం చూశాడు. ప్రపంచాన్నంతటికీ ప్రభువైన శ్రీహరి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యామణిని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ ఆమెతో ఇలా అన్నాడు. దుష్టబుద్ధి అయిన ఆ రాక్షసుడు యుద్ధంలో ఎవరి చేత చంపబడ్డాడు? దేవతల ఇంద్రుడు, గంధర్వులు, నాగలోకవాసులు, లోకాల అధిపతులు, దిక్పాలకులు అందరూ కూడా ఆ రాక్షసుడి చేత జయింపబడిన వారే. ఎవరు ఇతన్ని చంపారు? వారందరి మాట ఎందుకు? నేను కూడా ఆ రాక్షసుడితో యుద్ధం చేశాను. ఇక చెయ్యలేక ఆ రహస్య గుహలోకి చేరుకొని నిద్రపోయాను. ఒక విధంగా ఆలోచిస్తే అతడు నన్ను కూడా జయించినట్లే కదా. యుద్ధరంగం నుండి పారిపోయి వచ్చిన నన్ను ఎవరో దయతలిచి రక్షించటానికి అతన్ని సంహరించారు అని అన్నాడు. శ్రీహరి మాటలు విన్న ఆ కన్యారత్నం ఆయనతో ఇలా అంటుంది. ప్రభు, నేను మీ శక్తి విశేషాన్నే. నన్ను చూసి సమస్త శత్రువులు భయపడతారు. నేను మీ అంశచేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపటానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసిగట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకములలోనూ శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే. నేను కేవలం నిమిత్తమును మాత్రమే. సమస్త లోకములలోని ప్రాణకోటి భయాన్ని కలిగించే ఆ రాక్షసుణ్ణి మూడు లోకాలను రక్షించటం కోసం మీ మహాశక్తినైన నేనే చంపాను. ఈ విధంగా చచ్చిన దానవుణ్ణి చూసి మీరు ఆశ్చర్యపోవటం చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇది మీ లీలయే కదా, నన్ను అనుగ్రహించి చెప్పండి అని అన్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు.
దుష్టుడైన ఆ రాక్షసుణ్ణి సంహరించటం వల్ల నీకు పాపమేమీ అంటదు. నీవు చేయవలసిన పని చేశావు. నేను కూడా సంతృప్తి పడ్డాను. ఇతను చంపబడినందువల్ల దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. పరమ పవిత్రురాలా, నీవు రాక్షసుణ్ణి చంపి మూడు లోకములకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువల్ల నేను కూడా ప్రసన్నున్నయ్యాను. అందరికీ ఆనందం కలిగించాలనే నీ నియమం పొగడదగినది. నీకు కావలసిన వరాన్ని కోరుకో. ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను. ఆలస్యం చేయవద్దు. ఎటువంటి సందేహం పెట్టుకోకుండా వరం కోరుకోమన్నాడు. ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది. ఓ భగవాన్, నేను ఈ రాక్షసుణ్ణి సంహరించటం వల్ల ప్రసన్నుడు అయినావు కదా. నేను పుట్టిన ఈ రోజున ఎవరు ఉపవాసం చేస్తారు వారు మహాపాపముల నుండి తరించేటట్లుగా వరం ఇవ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి, నక్తఫలములో సగభాగము ఏకభుక్తము చేసిన వారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరము. దీనిని నాయందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తి శ్రద్ధలతో జితేంద్రియులై ఉపవాసం ఆచరించువారు విష్ణులోకాన్ని వైకుంఠాన్ని పొంది నూరు కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములను అనుభవించునట్లుగా వరమును అనుగ్రహింపమని కోరింది. ఉపవాస వ్రతం కాని, నక్తవ్రతం కాని, ఏకభుక్తం కాని చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా, ధనధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించు. నాకు వేరే కోరికలు లేవు కనుక ప్రజల కొరకై కోరిన ఈ కోరికను నెరవేర్చమని మనవి చేసుకున్నది. కన్యక మాటలకు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పము వరము కూడా శుభప్రదమైనవే. నీవు కోరినట్లుగానే తప్పక జరుగుతుంది. నాయందు నీయందు భక్తిభావం కల మానవులు మూడు లోకములలోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంత్యకాలంలో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపిణివైన నీవు పుట్టినందువల్ల నీ పేరు కూడా లోకంలో utpanna ekadashi అని పేరు ప్రసిద్ధి పొందుతుంది. ఈ ekadashi వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువల్ల ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానముల కంటే అధిక ఫలము, సమస్త వ్రతముల కంటే అధిక ఫలము ఈ ekadashi వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యారత్నానికి వరం ప్రసాదించాడు. వెంటనే అక్కడికక్కడే అంతర్ధానమైనాడు. శ్రీ మహావిష్ణువు మాటలకు ekadashi దేవత మిక్కిలి ఎంతో సంతోషించింది.
హృదయంలో ఆనందాన్ని పొందింది. ఈ ekadashi వ్రతాన్ని ఆచరించిన వారికి గల శత్రువులను నేనే సంహరిస్తాను, ఉత్తమ గతులు కలుగుతాయి, మోక్షం కూడా వస్తుందని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. కాబట్టి అర్జున, ఈ ekadashi నిత్యమైనది, సమస్త పాపములను హరిస్తుంది. ఈ ekadashi ఒక్కటే మహాపుణ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది, సమస్త దోషాల్ని తొలగిస్తుంది. ఈ ekadashi తిథి సమస్త లోకములందు సమస్త సిద్ధులను ఇవ్వటం కోసమే పుట్టింది. ఈ utpanna ekadashi వ్రత మహత్యాన్ని ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. శ్రీకృష్ణుని అర్జునుడు utpanna ekadashi గురించి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తాడు. అర్జున, ఈరోజు ఉపవాసం చేయాలి, వ్రత నియమాలు పాటించాలి. ఈరోజు ప్రవాహంతో కూడిన నీటి యందు స్నానం చేయాలి. ఇది ఉత్తమమైన స్నానము. ప్రవాహ జలం లభించనచో చెరువులో స్నానం చేయవచ్చు. అలా కూడా కుదరకపోతే ఇంట్లో స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో తులసి చెట్టు మొదట్లోని మట్టిని శరీరానికి పూసుకుంటూ ఈ శ్లోకం చదువుకోవాలి. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరే మృత్తికే హరమే పాపం యన్మయా పూర్వ సంచితం త్వయా హతేన పాపేన గచ్చామి పరాగతిం అని శ్లోకం చదవాలి. ఈ శ్లోకం అర్థమేమిటంటే, మనం చేతితో తీసుకున్న తులసి మొదట్లోని మట్టిని ఓ మృతిక, ఓ భూదేవి, నీవు అశ్వములు గోవులు మొదలగు పవిత్రమైన పశువుల యొక్క పాద విన్యాసములచే పవిత్రమైన దానవు, రథము మొదలైన వానిచే నలిగి పవిత్రమైన దానవు, వామన అవతారమున శ్రీ మహావిష్ణువు పాదములచే ఆక్రమింపబడిన దానవు, సమస్త ధనములకు నిలయమైన దానవు, నేను పూర్వమందు చేసిన పాపమును నీవు హరింపుము. నీవు నా పాపములన్నింటినీ నశింపచేస్తే నేను ఉత్తమగతిని పొందుతాను, స్వర్గలోకం విష్ణులోకం పొందుతాను అని ఈ శ్లోకం అర్థం. నన్ను రక్షింపమని వేడుకోవాలి. utpanna ekadashi రోజు ఈ శ్లోకం చదువుతూ తులసి మొదట్లోని మట్టిని శరీరానికి రాసుకుని స్నానం చేయాలి. చిటికెడు మట్టి రాసుకుని స్నానం చేసినా మీ పాపాలన్నింటినీ ఆ మట్టి పోగొడుతుంది. ఇది utpanna ekadashi రోజు ప్రతి మానవుడు ఆచరించవలసిన ముఖ్య విధి. ఈ రోజు గురించి తెలియక ఇలా ఎవరైతే చేయరో వారి పాపాలన్నీ వారిని అధోలోకానికి తీసుకుపోతాయి, నరక బాధలు అనుభవిస్తారు. కాబట్టి ఈ రోజు కనీసం స్నానం చేసే సమయంలో భక్తితో ఇలా తులసి మృత్తికను ఒంటికి రాసుకుని స్నానం చేస్తే వారు చేసిన ఎలాంటి పాపాలైనా అగ్నిలో పడిన దూది మాదిరి నశించిపోతాయి. మళ్ళీ వారు పవిత్రులు అవుతారు, వారికి ఉత్తమగతులు కలుగుతాయి. అలానే అర్జున, ఈరోజు కారణం లేకుండా వృధాగా ఇతరులపై దోషములను ఆరోపించే వారితో, దేవుని నమ్మని వారితో, వేదశాస్త్రములను నిందించు వారితోనూ, బ్రాహ్మణులను నిందించు వారితోనూ మాట్లాడకూడదు. అనేక దురాచారాలు చేసేవారితోనూ, పరుల ధనాన్ని అపహరించే వారితోనూ మాట్లాడకూడదు.
ఒకవేళ ఏ కారణంగానైనా వారితో మాట్లాడవలసి వస్తే సూర్యుని చూసి నమస్కరించుకోవాలి. ఇక తులసి మృత్తికతో స్నానం చేశాక శ్రీ మహావిష్ణువును శ్రద్ధగా పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు తులసీదళాన్ని సమర్పించాలి. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు నిద్రపోకూడదు. పురాణ శ్రవణం చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే శంఖోద్ధార క్షేత్రములో స్నానం చేసి అక్కడ దేవాలయముందున్న గదాధరుని దర్శనం చేసుకుంటే కలిగే ఫలితం కంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం వస్తుంది. ఒక ధనికుడు తన ఇంటిలో ప్రతిరోజు లక్ష మందికి చొప్పున అరవై వేల సంవత్సరాలు అన్నదానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఈరోజు ఏకాదశి రోజు చేస్తే వస్తుంది. అలానే వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ శ్రేష్ఠునికి వెయ్యి గోవులను దానం చేస్తే కలిగే ఫలితం కంటే పది రెట్ల ఎక్కువ పుణ్యమును ఈ ఏకాదశి ఉపవాసం చేసిన వారు పొందుతారు. అలానే కురుక్షేత్రంలో సూర్యచంద్ర గ్రహణములలో చేసిన దానం కంటే అధిక ఫలితం కలుగుతుంది. అశ్వమేధ యాగం చేసినప్పుడు కలిగే ఫలితం కంటే వంద రెట్ల అధిక పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఒక్కరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం చేయటం ఉత్తమమైన పద్ధతి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు నక్త ఉపవాసం ఆచరించాలి. ఇది కూడా పాటించలేని వారు ఒక పూట మాత్రం భోజనం చేసి మిగిలిన నియమాలు పాటించాలి. కాబట్టి అర్జున, ఈ ఏకాదశి అన్ని ఏకాదశుల కంటే ఉత్తమమైనది. సమస్త పాపాలు పోగొట్టుకోవటానికి ఇది ఉత్తమమైన రోజు అని అర్జునునికి శ్రీకృష్ణుడు చెప్పినట్లు పద్మపురాణంలో వివరించటం జరిగింది. ఇక ఈరోజు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల మధ్య ఎవరైతే ఇంట్లో శ్రీ మహావిష్ణువు పటం ముందు రెండు రావి ఆకులు ఉంచి ఆకులకు గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ఆకులపై రెండు ప్రమిదలు ఉంచి అందులో ఐదు ఒత్తులు విడివిడిగా వేసి అగరబత్తితో ఆ రెండు దీపాలు వెలిగించాలి. తరువాత యథావిధిగా దీపపూజ చేయాలి. మీ మనసులోని కోరికను ఆ దీపం దగ్గర చెప్పుకోవాలి. ఇలా ఎవరైతే ఈ సమయంలో వెలిగిస్తారో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారి యొక్క సర్వ పాపాలు తొలగిపోతాయి. ఆ దీపపు కాంతిలో మీ ఒంట్లోని దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి మొత్తం పోయి ధన ప్రవాహం కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఇలా కార్తీక మాసంలో వచ్చే utpanna ekadashi రోజు వెలిగించటం వల్ల వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కూడా కలిగి ఎంతటి పేదవాడినైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. ఆ ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయి.